ఏడు చిన్నారారు ఏంటి కళ్ళు జోబులో పెట్టుకుని కానీ సైకిల్ దొక్కుతున్నారా?
కాదురా, కత్తి బొడ్లో పెట్టుకొని తిరుగుతున్నాను నీ కోసం. ఎరా, నా కరెంట్ షాక్ కొట్టించేసి మా ఫ్యామిలీస్ని మాయ చేసి క్యాష్ అట్టుకుపోతావా? నాలుగున్నర వేలు తలుచుకుంటేనే నవ్వు ఎడుపు కలిపి వచ్చేస్తున్నాయి. అంత పెద్ద అమౌంట్. బొత్సాకాయలు చూస్తుంటే మనసు పాడైపోయి అర్జెంటుగా అడవి పందులు మనల్ని కుళ్ళి కాలంలో కోసేస్తే కడ్రాయితో కబడ్డీ.
ఇదిగో చిన్నారారు, మనలో మన మాట అండి.
అబ్బా,
ఉన్న పళంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఊరై చిన్న మీరే నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోరా అంటే ఏం కోరుకుంటారు?
చెప్పంటా? మరి ఎవరితో చెప్పకూడదు. భాగ్యంతో ఒక్క చాలు. ఏం తప్పంట?
మరి బ్రహ్మదేవుడు అంత చోటు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఇదా కోరుకునేది. ఇదిగో ఓ పన్నెండు వేలు మీరు కాదనుకుంటే జీవితాంతం భాగ్యం మీ కాళ్ళగాడ పడి ఉంటది.
ఏంటి పన్నెండు వేల?
ఆ
నేను పదమూడు వేలు ఇస్తాను, పడండి మనం.
ఆ మాట మీద నిలబడాలి. ఇప్పుడే వస్తాను. ఇదిగో భాగ్యం గారు.
ఏమిటి మళ్ళీ వచ్చావు?
అబ్బా అది కాదండి, ఇందాక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
నువ్వే విషయం చెప్పక్కర్లేదు, వెళ్ళు.
అది కాదండి, నేను భక్త ప్రహ్లాద క్యాసెట్లు పెడుతున్నాను. అదేనండి మీరు ఎప్పుడు అడుగుతుంటారు. ఆ ఈ విషయం ఎవరితో చెప్పకండి.
భలేవాడివయ్యా, నేనెందుకు చెప్తాను?
మరి అలా నవ్వితే కుదరదు, చెప్పరా నాకు ఒట్టేయండి.
నా మీద నమ్మకం లేదా?
అబ్బా నమ్మకం ఉందలే, మీరు ఒట్టేయండి చెప్తాను.
సరే ఒట్టు.
అయ్యి బాబోయ్, ప్రామిస్ చేసేస్తుంది, ఒప్పేసుకుందన్నమాట. ఏదో పేను కొరికిళ్ళు లేకపోతే మన ఫేస్ బ్యూటీకి ఏం కొరవా?
ఇదిగో చిన్నారారు, భాగ్యం ఏమందంటే,
నువ్వేం చెప్పక్కర్లేదు, నాకు అంత అర్థమైపోయింది. Okay okay.
ఏంటి అలరి? ఆ భాగ్యం వాడు సంటోడికి బంగారపు మామిడి పిందెలు మొలతాడు చేయించుకుంటుందట. మరి ఆ పదమూడు వేలు ఇచ్చేస్తే బాగుంటుంది కదా.
అబ్బా, గుండెలంటే కలుక్కుమంటుంది. పవిత్రమైన ప్రేమ కూడా ఈ డబ్బడ్డం ఏంటయ్యా? తప్పదంటావా?
మరి ఆ రాజన్ గాడు,
ఆ సర్లే, బ్యాంక్ వెళ్దాం.
అందరూ వచ్చేసినట్టున్నారు, మొదలెడతామా?
ఈ నెల నాకు అడ్డు నాకు సొచ్చుతు పిన్ని, మా ఖర్చులు చాలా ఉన్నాయి.
ఏ
మా అక్కయ్య గారు అమ్మాయి పెద్ద మనిషి అయింది.
నేను పెద్ద మనుషులు అవ్వాలనుకుంటున్నాను మన కాలనీలో వీడియో షాప్ పెట్టి. కాబట్టి దయచేసి ఈ నెలపాట మీరందరూ నాకు వదిలేయండి.
ఆ అర్జెంట్ గా వచ్చి చీటీ పాడేస్తానంటే ఒప్పుకుంటానేంటి? దానికి కొన్ని రూల్స్ ఉంటాయి.
అమ్మో మీరు అలా అంటే కుదరదు. సారీ అక్కయ్య గారు, మీరు ఒకసారి లోపల రండి. ఆ నా పాట యాభై వేలు.
ఏంటిది? చీటీ పాట అనుకున్నావా, సినిమా పాట అనుకున్నావా?
ఇదిగో దివాకరం, తీసుకునేది కాదు వదిలేసేది పాడాలి.
బొత్తిగా నాలెడ్జ్ లేనట్టుంది. ఇప్పుడు ఉదాహరణకి
అమ్మా ఏమండి, ఏ సన్నాసితమైన పాడేసి ఎగ్గొట్టేశాడు అనుకోండి, ఏం చేస్తారు?
పళ్ళు రాలగొడతాం.
మనం రాళ్ళు కొట్టం ఎందుకు? పోలీసు రిపోర్ట్ ఇస్తే వాళ్ళే రాళ్ళు కొడతారు.
మీరు నోరు మూసుకోండి, తెలిసి తెలియని వాగుడు. ఇది లైసెన్స్ లేని బిజినెస్. పోలీస్ రిపోర్ట్ ఇస్తే ముందు మన పళ్ళు రాలగొడతారు.
Correct correct.
ఈ రిస్క్ ఏదో బాగానే ఉన్నట్టుంది.
ఇది యాభై వేల రూపాయల చీటీ పాట, నా కమిషన్ రెండు వేలు.
నా పాట ఐదు వేలు.
ఏడు వేలు.
పదివేలు. పన్నెండు వేలు కొందా.
పన్నెండు వేల నాలుగు వందలు.
పదమూడు వేలు.
ఇగో దివాకరం, నువ్వు పాడవేవాయా?
ముప్పై ఐదు వేలు.
ఇదిగోనయ్యా, నెల నెలా కట్టడం మర్చిపోకే.
Thanks. నా షాప్ ఓపెనింగ్ కి మీరంతా రావాలమ్మా. రిబ్బన్ కటింగ్ ఎవరో తెలుసా?
ఎవడో పనికి మాలి ఎనభై ఉంటాడులే.
మీరే.
ఏంటి బావా, వాడికి నాకు బొత్తిగా పడదు కదా, అలాంటిది రిబ్బన్ కటింగ్ నన్ను పిలిచాడేమిటి?
ఏం నీకు అర్థం కాలేదా? నాకు అర్థమైపోయింది. జీవితంలో బాగుపడాలనే ఓ నిర్ణయానికి వచ్చి ఈ షాప్ పెడుతున్నాడు కదా, అలాంటి వాళ్ళకి నీలాంటి గొప్ప వ్యక్తుల ఆశీస్సులు ఎప్పుడూ అవసరం ఉంటాయి.
ఆశీస్సులు ఆశీస్సులు.
తప్పకండి తప్పకండి
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. తప్ దండ. నమస్కారం అండి.
నమస్కారం.
రండి.
ఇలాంటి అదృష్టం ఎంతమంది దొరుకుతుంది బావా? ఈ దివాకరం గత జన్మలో నీకు చాలా పెద్దగా రుణపడిపోయింటాడు.
ఆ జీన్మూర్తి గారు మీరు తప్పుకోవాలి, తప్పుకోండి తప్పుకోండి.
అమ్మో, ఏంటి అవమానం?
అవమానం ఏంటండి, ఇది వెరైటీ కటింగు.
నా వల్ల కదే బాబు,
బావా ఏంటి ఏంటి నీ గొడవ? దండ తీసేసుకుంటారు.
నా వల్ల కాదు బావా,
అదేమిటి అన్నయ్య గారు, ఇంతవరకు వచ్చాక ఇప్పుడు కుదరదంటే ఏం బాగుంటుంది చెప్పండి.
నేను ఓపెనింగ్ చేయలేనమ్మా.
భయపడతారేమిటండి?
తప్పుకోవే స్వామి గారు, ఇది మీ ఒక్కరి వల్ల అవ్వాలి.
నా వల్ల కాదయ్యా బాబు.
చూడండి సోమయాజులు గారు, మీ వల్ల కాకపోతే ఇంకెవరు వల్ల అవుతుంది చెప్పండి.
అంతేనంటావా? దొంగ చూస్తే చాలా పెద్దదిగా ఉంది, ఓపెనింగ్ చేసేయమంటావా?
అంతే మరి.
అయ్యో బాబోయ్, మొదలెడితే ఎప్పుడు తెవులుద్దు.
శర్మ గారు ఏమండి? Hello, good morning. Post man వచ్చి వెళ్తున్నాడు, ఉత్తరాలు ఏమన్నా వచ్చాయా?
పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు ఇవ్వడానికి కాకపోతే అప్పు ఇవ్వడానికి వస్తాడా? ఇచ్చాడు.
ఎక్కడి నుంచి వచ్చింది?
ఏమో ఎవరో లేడీస్, మనకు సంబంధించింది కాదు. కన్యాశుల్కం రాసింది ఎవరు?
గురజాడ అప్పారావు.
ఆ ఊరు నుంచే.
కొంపతీసి విజయనగరం నుంచి కాదు కదా?
అక్కడి నుంచేనయ్యా.
ఉత్తరం ఏది?
చింప అవతల పారేశాను, ఆ మొక్కలే దొక్కొచ్చావు నువ్వు.
మిమ్మల్ని
ఏమిటి అల్లరి? గాలికి ఎగిరిపోతాయి.
అయ్య బాబోయ్.
మా మావయ్య మీ గురించి అంతా చెప్పాడు. విన్నాక నా సంతోషం అంతా ఇంతా కాదు. ఎప్పుడెప్పుడు కలుద్దామని ఎంత ఉబలాటంగా ఉందో తెలుసా? ఇంకెంత, నాలుగు రోజుల్లో మేము రాజమండ్రి వచ్చేస్తున్నాం. ఈలోగా మీరు తొందరపడి రాకండి. ఆ కొత్త కాపురానికి సామాన్లన్నీ సిద్ధం చేసినట్లు ఫోన్ చేశారట మామయ్యకి. మూడు రాత్రులు అయ్యే వరకు మనం ఫ్లాట్లోకి దిగకూడదు. వచ్చే ముందు టెలిగ్రామ్ ఇస్తానే. మీ భువనేశ్వరి.
హలో, ఎవరు భాగ్యమా? ఏమిటి కొడుకు పుట్టాడా? కడుపు రాకుండా కొడుకు ఎలా పుట్టాడు నీకు? అలా చెప్పు. ఏమయ్యా, ఆ భాగ్యం కొడుకు పుట్టినరోజట వీడియో తీయాలట, అలాగే తీస్తానంటున్నాడు. నమస్తే సార్. అభిలాష్ ఉంది. రేటా? నీ రేట్ ఎంతో మాకెలా తెలుస్తుంది? ఓహో, వీడియో రేటా? ఏమయ్యా, వీడియో తీయడానికి రేట్ ఎంత అని అడుగుతోంది. డబుల్ కార్డు బయట కొనుక్కోవాలట, రెండు వేలు ఇమ్మంటున్నాడు.
చర్చిలో గనులు దబ్బేశారటండి.
అచ్చే అసలు నువ్వు
మొక్కనుండా సరాగే మనిషి.
నూట యాభై ఇస్తుందట, యా నులక మంచం కొనుక్కోమంటుంది. రెండు వేలకు తక్కువ అయితే గిట్టుబాటు కాదంటున్నాడు. ఒప్పుకున్నట్టేనా? సరే.
సార్ పిల్లకాయలు లెంపకాయలు తింటారు మేడం, స్కూల్ గొడవ చేశారంటాను.
ఎదవిలాగా వాగుతుంటాడు. అబ్బా, నువ్వు అల్లరి తప్పుకోబా.
ఏటి అలరే తీసేది స్టీరింగ్ పాడైపోద్ది.
స్టీరింగా?
ఇది దుబాయ్ టీవీ.
దుబాయ్ టీవీ అయితే బొమ్మ రెండు పక్కలు కనిపిస్తుంది.
అది కాదు, నువ్వు కూర్చో ముందు.
ఏది కాదండి. అబ్బా దగ్గర వచ్చేసింది.
అది కాదు, దీని సెటప్ అంతా వేరు, నీకు తెలియపోతే నువ్వు నోరు మూసు కూర్చో.
నువ్వు ఊరుకోవా?
నువ్వు కూర్చో ముందు, కూర్చో ముందు.
వరస్ట్ పిల్లవు, వరుస వాయ మెయింటైన్ చేయడు.
కూర్చో.
ఇప్పుడు నేను టీవీ ఆన్ చేస్తాను, అంతా చూడండి. సైలెన్స్. ఇప్పుడే స్విచ్ ఆన్ చేశాను. మొదట సౌండ్ వస్తుంది, తర్వాత బొమ్మ వస్తుంది. ఆ బొమ్మల్ని చూసి మీరు రెచ్చిపోయి విపరీతంగా డాన్స్ చేస్తారు. చూసుకోండి, చూసుకోండి. చూ అమ్మ దీని ఇదేంటిది?
నా టీవీ, నా టీవీ కాల్ చేశారు రా బాబోయ్.
దివాకరం, ఏంటి గొడవ?
ఆ గొడవ కాకపోతే ఏంటండి, ఇదేమన్నా మామూలు టీవీయా? దుబాయ్ స్పెషల్, ఖరీదు యాభై ఎనిమిది వేలు. పొద్దునే షిప్ లోంచి దిగింది. ఎన్ని ట్యాక్సులు కట్టారు. మా ఫ్రెండ్ అబ్దుల్ సులేమాన్ ఖాన్ గారు అమ్మి పెట్టమని పంపించాడు. ఇప్పుడు వాడికి నేను ఏం సమాధానం చెప్పను రా దేవుడా. మూర్తి గారు, మూర్తి గారు, ఏం సమాధానం చెప్పరు, ఏ సమాధానం చెప్పరు.
నేను.
ఇదిగో దివాకరం, ఏంటి గోల?
గోల కాకపోతే ఏంటండి,
నా చీటీకి నీ టీవీకి చెల్లు.
ఆ
కావాలంటే ఈ రెండు వేల రూపాయలు ఉంచుకో.
నాకు వద్దండి, వద్దు వద్దండి, చిచ్చి.
ఇదంతా నీ వల్ల వచ్చింది.